ఇక్కడ చెప్పు బాయ్. ఎక్కడికి వెళ్తున్నాం? polio చుక్కలు వేయించుకోవడానికి వెళ్తున్నాం కదా. సర్లే, క్యాప్ పెట్టుకో, క్యాప్ పెట్టుకో. క్యాప్ పెట్టేదా? ఎండ కదా. ఓకే, రెడీ?
బాయ్.
బాయ్ చెప్పు ఇప్పుడు. బాయ్. వేయించుకొచ్చుకుందామా polio చుక్కలు? ఎట్లా వేయించుకుంటావు? ఇట్లా ఆ అని వేయించుకో. ఎట్లా వేయించుకుంటావు? ఆ అని వేయించుకోవాలి. ఓకే, బాయ్ చెప్పు.
Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా బాబుకి polio చుక్కలు వేయించడానికి అయితే వెళ్తున్నానండి. చాలామంది polio చుక్కలు వేయించుకోకుండా నిర్లక్ష్యంగా ఉండి వాళ్ళకు వికలాంగులుగా మారిపోతున్నారు. కాబట్టి మీరు కూడా ఎక్కడైనా మీ దగ్గరలో polio చుక్కలు వేస్తుంటే మీరు కూడా వేయించండి, మీ పిల్లల ప్రాణాలను కాపాడండి.
మేము మద్దికేరలో polio చుక్కలు అయితే వేయించాము. ఇక్కడ మద్దమ్మ గుడి దగ్గర అయితే గవర్నమెంట్ స్కూల్ అయితే ఉందండి. అక్కడైతే పిల్లలకి polio చుక్కలు అయితే వేస్తున్నారు. ఇక్కడ polio drops వేస్తున్న నర్సెస్ వాళ్ళైతే పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటూ వాళ్ళు ఏడ్చుకోకుండా అయితే డ్రాప్స్ అయితే వేస్తున్నారు. ఇంక ఇక్కడ polio drops అయితే వేసినట్టయితే మార్కింగ్ అయితే వేస్తున్నారండి. పిల్లలందరూ లైన్లో నిల్చొని మరి polio drops అయితే వేయించుకుంటున్నారు. ఇంకా మీ పిల్లలకి ఎవరైనా కానీ polio drops వేయించలేదా? అలాగైతే గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళి అయితే మీ పిల్లలకి polio చుక్కలు వేయించండి.
చూసారు కదా, మా బాబుకి అయితే polio చుక్కలు అయితే వేయించాను నేను కూడా. మీరు కూడా వేయించండి, మీ పిల్లల ఆరోగ్యాన్ని అయితే కాపాడండి. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.